ఈ మధ్యకాలంలో డయాబెటీస్ పేషెంట్లు అంటే షుగర్ పేషెంట్లు ఎక్కువైపోతున్నారు. అయితే వాళ్ళందరూ చాలామంది అన్నం తినరు, ఎందుకంటే అన్నంలో చక్కెర స్థాయి ఎక్కువ ఉంటుంది, దానివల్ల షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి అనేది. అయితే కొంతమంది పరిశోధకులు చెప్తున్న మాట ఏంటి అంటే, షుగర్ పేషెంట్లు అన్నం తినకుండా ఉండాల్సిన అవసరం లేదు, అన్నం తింటే షుగర్ పెరుగుతుంది అనేది ఒక అపోహ మాత్రమే అని చెప్తున్నారు. అన్నం తింటే షుగర్ స్థాయి పెరుగుతోంది అనేది కేవలం అపోహ మాత్రమేనని ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిశోధనా సంచాలకుడు డాక్టర్ పివి సత్యనారాయణ ఈ అంశం తెలిపారు. అన్నంతో పాటు పప్పు, కూరగాయలు, నెయ్యి, మాంసాహారం కలిపి తింటాం కాబట్టి షుగర్ గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అన్నారు. బియ్యం రకం అలాగే మిల్లు ఆడించే పద్ధతిని బట్టి అన్నంలో గైసెమిక్ ఇండెక్స్ అంటే రక్తంలో చక్కెర స్థాయిని కొలిచే సూచిక గైసెమిక్ ఇండెక్స్ అంటారు, దాని విలువలు మారిపోతాయట. ఉదాహరణకు ముడి బియ్యంలో కంటే ఎక్కువగా చక్కెర స్థాయిలో తెల్ల బియ్యంలో ఉంటాయి. బియ్యం పాలిష్ పట్టే సమయంలో బయటి ఓక పొర తొలగించడం వల్ల చక్కెర శాతం పెరుగుతుంది. దేశవాళీ బియ్యం, ఎర్ర బియ్యంలో అధిక పీచు పోషకాలు ఉంటాయి. ఈ కారణంగా తక్కువ చక్కెర స్థాయిలు ఉంటాయి. ఏపీలో ఎక్కువగా వినియోగించే సాంబ మసూర్లో కూడా ఇవి తక్కువగానే ఉన్నట్లు పరిశోధనలో తేలిందట. అయితే చద్దన్నం తినడం ద్వారా ఆయుష్ను మరింత పెంచుకోవచ్చు అని కూడా ఆయన చెప్తున్నారు. ఏది ఏమైనా ప్రోటీను, ఫైబరు, ఆరోగ్యకరమైన కొవ్వులను అన్నంతో కలిపి తీసుకోవడం వల్ల రక్తంలో గ్లూకోజ్ విడుదల నెమ్మదిగా జరుగుతుంది. ఫైబర్ ఎక్కువగా ఉండే సజ్జ, జొన్న వంటి చిరుధాన్యాలు, కూరగాయలు, గింజలు తినడం ఉత్తమం. ఆహారంలో ఫైబర్ తీసుకోవడం వల్ల జీర్ణక్రియ నెమ్మదించి చక్కెర స్థాయిలు పూర్తిగా నియంత్రణలో ఉంటాయి. నిమ్మరసం కలిపిన ఆహారం తీసుకోవడం మంచిది అనేది డయాబెటీస్ పేషెంట్లకు ఆరోగ్య నిపుణులు చేస్తున్న సూచన.